హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక విద్యార్థులకు ఉద్యోగులకు జూలైలో వరుస సెలవులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే విద్యార్థులకు ఉద్యోగులకు ఎప్పుడెప్పుడు ఈ సెలవులు ఉంటున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జూలైలో తెలుగు రాష్ట్రాల విద్యార్థులకే కాదు, ఉద్యోగులకు కూడా వరుస సెలవులు రానున్నాయి. ఇక ప్రతి వీకెండ్లో కేవలం ఆదివారమే కాదు, మరిన్ని సెలవులు కలిసి వస్తున్నాయి. ఈ నెలలో కూడా సెలవుల గురించి ఇక్కడ తెలుసుకుందాం. ఇక జూన్ నెల ముగిసింది, జూలైలో అడుగుపెట్టాం. గత నెలలో మొదటి సగం వేసవి సెలవులతో ముగిసింది. ఇక మిగతా సగం స్కూళ్లు కొనసాగాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో వేసవి సెలవులు ముగిసి ఒక్కసారిగా స్కూళ్ళు తెరుచుకోవడంతో విద్యార్థులు కాస్త భారంగానే స్కూలు బాట పట్టారు. జూన్లో పండగలు, ప్రత్యేక పర్వదినాలేవి లేకపోవడంతో సెలవులేవి రాలేవు. దీంతో వేసవి సెలవులు ముగిశాక సండే మినహా మిగతా రోజుల్లో క్రమం తప్పకుండా స్కూళ్ళకి వెళ్లాల్సి వచ్చింది. ఇలా ఎంతో భారంగా గడిపిన జూన్ను మురిపించేలా జూలైలో విద్యార్థులకు సెలవులైతే రానున్నాయి. ఇలా ఎంతో భారంగా గడిచిన జూన్ను మరిపించేలా జూలైలో విద్యార్థులకు సెలవులైతే రానున్నాయి. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల్లోనే ఉద్యోగులకు కూడా బాగానే సెలవులైతే రానున్నాయి. ఈ నెలలో ప్రతి వారం 2 రోజుల సెలవులైతే వస్తున్నాయి. కొద్దిగా ప్లాన్ చేసుకుంటే ప్రతి వారాంతరాన్ని లాంగ్ వీకెండ్గా మార్చుకోవచ్చు. ఇలా జూలైలో తెలుగు విద్యార్థులు ఉద్యోగులకు వచ్చే సెలవుల గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇక తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో జూలై ఫస్ట్ వీక్లో 2 రోజులు సెలవులైతే ఉన్నాయి. అందులో ఒకటి సాధారణ సెలవు కాగా మరొకటి ఆప్షనల్ హాలిడే. ముస్లింలు ఎంతో పవిత్రంగా భావించే మొహరం అంటే పీర్ల పండగ జూలై 6వ తారీఖున జరుపుకోనున్నారు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో సాధారణ సెలవు ప్రకటించారు. కానీ ఇది ఆదివారమే వస్తుండటంతో ఆ రోజు ఎలాగూ సెలవే. అంటే ఈ నెలలో విద్యార్థులు ఉద్యోగులకు ఓ సెలవు మిస్ అయిందన్నమాట. అయితే మొహరంతో పాటు ముందు రోజు అంటే జూలై 5వ తారీఖున శనివారం కూడా ఇరు రాష్ట్రాల్లో సెలవు ప్రకటించారు. కానీ ఇది ఆప్షనల్ హాలిడే. ఉద్యోగులు కావాలనుకుంటే ఈ సెలవు తీసుకోవచ్చు. విద్యా సంస్థలు కూడా అవసరం అనుకుంటే సెలవు ప్రకటిస్తాయి. కాబట్టి అన్ని విద్యా సంస్థలకు సెలవు ఉండదు. కానీ హైదరాబాదులోనే పాత బస్తీ ప్రాంతంలో ఈ మొహరంను ఘనంగా జరుపుకుంటారు. కాబట్టి అక్కడ విద్యా సంస్థలకు ఈ శనివారం సెలవు ఉండే అవకాశాలైతే ఉన్నాయి. ఇక జూలై రెండో వారంలో కూడా వరుసగా 2 రోజుల సెలవులైతే వస్తున్నాయి. జూలై 12వ తారీఖున రెండవ శనివారం స్కూళ్లకు సాధారణ సెలవు అయితే ఉంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఆ రోజు సెలవే. IT corporate కంపెనీల ఉద్యోగులకు శని ఆదివారం 2 రోజులు సెలవు అయితే ఉంటుంది. ఇలా తెలంగాణ, ఏపీలోనే విద్యా సంస్థలతో పాటు ఆఫీసులు జూలై 12, 13 2 రోజులు పనిచేయవు. విద్యార్థులు ఉద్యోగులు ఈ సెలవులను ఎంజాయ్ చేయవచ్చు. ఇక తెలంగాణలో ఆషాఢమాసం బోనాల సందడి ప్రారంభమైంది. జూలై నెలంతా బోనాల పండుగ జరగనుంది. ప్రతి ఆదివారం హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాల్లో ఏదో ఒక చోట బోనాల సందడి జరుగుతుంటుంది. అయితే ఆషాఢమాసంలో చివరి ఆదివారం అంటే జూలై 20వ తారీఖున హైదరాబాద్ మొత్తం బోనాల వేడుకలు జరుపుకుంటుంది. అలాగే తెలంగాణ పల్లెల్లో కూడా ఈరోజు అమ్మవార్లకు బోనాలు సమర్పించి మేకలు, కోళ్లు బలిచ్చి వేడుకలు జరుపుకుంటారు. ఇలా ఆదివారం బోనాల వేడుకల నేపథ్యంలో జూలై 21 సోమవారం తెలంగాణలో సెలవు ఉంటుంది. ఇప్పటికే ఈ సెలవులను ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. కాబట్టి జూలై 20, 21 బోనాల పండుగ నేపథ్యంలో సెలవు అయితే వస్తుంది. అయితే కొందరు విద్యార్థులు, ఉద్యోగులకు శని, ఆదివారం 2 రోజులు సాధారణ సెలవు ఉంటుంది. అలాంటి వారికి ఈ బోనాల సందర్భంగా సోమవారం వచ్చే సెలవు అదనం. ఇలా వీరికి వరుసగా 3 రోజులు సెలవులైతే రానున్నాయి. ఇక ఈ జూలై చివరి వారం కూడా కొందరు విద్యార్థులు, ఉద్యోగులకు సెలవులైతే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో, మరి ముఖ్యంగా హైదరాబాద్ IT ఉద్యోగులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లోనే స్కూళ్లకు శని, ఆదివారం 2 రోజులు సాధారణ సెలవు అయితే ఉంటుంది. అలాంటి స్కూలు విద్యార్థులకు జూలై 26, 27 సెలవు వస్తుంది. ఇక బ్యాంకు ఉద్యోగులకు కూడా ఈ 2 రోజులు సెలవే. నెలలో 2, 4వ శనివారం బ్యాంకులకు సెలవు. కాబట్టి జూలై 26న తెలుగు రాష్ట్రాల్లో కూడా బ్యాంకులు మూతపడనున్నాయి. ఇక ఎలాగూ జూలై 27 ఆదివారం సాధారణ సెలవే. కాబట్టి ఈ 2 రోజులు బ్యాంకు ఉద్యోగులకు వరుసగా 2 రోజులు సెలవులైతే వస్తున్నాయి.